భూమి ఉదయ్తో కలిసి డ్యాన్స్ చేస్తుంటే గగన్ ఇంకా ఎక్కువగా తాగేస్తూ ఉంటాడు. అలా కాసేపు డ్యాన్స్ చేసిన తర్వాత భూమి ఇప్పుడే వస్తాను ఆగు అంటూ ఉదయ్ పక్కకు వెళ్తాడు. ఇంకా గగన్ ఏమో తాగుతూ ఉంటే భూమి బాధగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. తర్వాత కేపీ శారద పద వెళ్ళి పూజ చేద్దాం అని గుడి దగ్గరికి రావటంతో అదేంటి నేను మీ ఉత్తరీయం ఇస్తే చాలని చెప్పాను, మీరు అవసరం లేదు అని శారద చెప్తుంది. అయ్యయ్యో నేను నా ఉత్తరీయం మర్చిపోయాను అని కేపీ చెప్తాడు. ఏంటి మీరు కావాలనే మర్చిపోయి వచ్చారు కదా అని శారద అంటే లేదు లేదు నేను నిజంగానే మర్చిపోయి వచ్చాను అని పైకి చెప్తూ స్వామి నన్ను క్షమించు, నా శారద ప్రేమ కోసం నేను ఇలా మాట్లాడక తప్పటం లేదు అని కేపీ చెప్తూ ఉంటాడు. సరే పదండి అని శారద అంటుంది. అదేంటి మీ నాన్న ఇంకా రాలేదు, మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి అని మీరా చెప్పటంతో అలాగేనని చెర్రీ ఫోన్ చేస్తూ ఉంటాడు. పంతులు గారు ఈ తీర్థం ఇప్పుడే పోసేయినా చెర్రీకి, చెర్రీ ఇదిగో తాగు అని నక్షత్ర తొందర పెడుతూ ఉంటుంది. అప్పుడే కాదమ్మా కాస్త ఆగు, ముందు పూజ పూర్తవ్వాలి కదా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అమ్మా ఇప్పుడు రింగ్ అవుతుందమ్మా అని చెర్రీ ఫోన్ని మీరాకి ఇస్తాడు. అదేంటి చెర్రీ ఇప్పుడు ఎందుకు కాల్ చేస్తున్నాడు అని కేపీ అనుకుంటూ రే చెర్రీ చెప్పరా అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటండి ఇక్కడ పూజ పెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, వస్తారా లేదా అని మీరా అరుస్తూ ఉంటే మీరా పని ఉండి నేను గుడి దగ్గరికి వచ్చాను, ఇప్పుడు రాలేని పరిస్థితి, నా ఉత్తరీయం అక్కడే ఉంది, దాంతో పూజ చేసుకో అని కేపీ చెప్తాడు. లేదు మీరుండగా నేను దాంతో పూజ చేయటం ఏంటి, అలా ఎవరూ కూడా చేయరు అని మీరా అంటుంది. ఒకసారి ఫోన్ స్పీకర్లో పెట్టి పంతులు గారికి ఫోన్ ఇవ్వు అని చెప్పడంతో అలాగేనని మీరా ఇచ్చేస్తుంది. పంతులు గారు నేను రాలేని పరిస్థితిలో ఉంటే అప్పుడు ఏం చేయొచ్చు, పూజ పూర్తి చేయొచ్చా అని కేపీ అడగటంతో నీ ఉత్తరీయాన్ని పక్కన పెట్టుకొని పూజ పూర్తి చేయొచ్చు బాబు అని పూజారి గారు చెప్తారు. పూజారి గారు చెప్పారు కదా అలా చేయి మీరా, ఇప్పుడు నేను రాలేని పరిస్థితి, నాకు ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు, హలో హలో అంటూ ఫోన్ పెట్టేసి స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ఏంటండి ఇక్కడ పూజ అవసరం లేదు, ముందు మీరు ఇంటికి వెళ్ళండి అని ఇదంతా విన్న శారద చెప్పటంతో శారద మధ్యలో లేవకూడదు, లేస్తే ఏమవుతుందో తెలుసా, అది మంచిదే కాదు, చెప్పండి పూజారి గారు అని అడగటంతో అయ్యయ్యో అలా లేస్తే భర్త ప్రాణాలకే ప్రమాదమమ్మా అని పూజారి గారు చెప్తారు. అయ్యో అలాగైతే వద్దులేండి పూజ చేద్దాం అని శారద అంటుంది. తర్వాత రే చెర్రీ మీ నాన్న రావటానికి కుదరదంట, మీ నాన్న ఉత్తరీయం గదిలో ఉందంట, ఉండు తీసుకొచ్చి పూజ చేస్తాను అని మీరా అనడంతో ఉండండి అత్తయ్య మీరు వెళ్ళి తీసుకువస్తే లేట్ అవుతుంది, నేను వెళ్ళి తీసుకువస్తాను అని నక్షత్ర పరుగులు పెడుతూ ఉంటుంది. దీని హడావిడికి బాడీ లాంగ్వేజ్కి సింక్ అవ్వట్లేదే, ఏదో కుట్ర చేస్తోంది, ఈరోజు ఎలాగైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెర్రీ అనుకుంటూ ఉంటే ఇదిగోండి అత్తయ్య ఉత్తరీయం, పూజలో కూర్చుందాం రండి అని నక్షత్ర అంటుంది. తర్వాత ఉదయ్ మ్యాంగో జ్యూస్లో మత్తుపొడి కలిపేసి భూమి ఇదిగో మ్యాంగో జ్యూస్ తాగు అని ఇస్తూ ఉంటే ఇది మ్యాంగో జ్యూస్లా కనిపించట్లేదే అని భూమి అంటుంది. కాదు ఇది మ్యాంగో జ్యూసే తాగేసేయ్ అని ఉదయ్ చెప్తాడు. దాంతో గగన్ని చూస్తూనే భూమి మొత్తం తాగేస్తుంది. ఇక తాగి తాగగానే బావా నీకు తాగే అలవాటు లేదు కదా, మరి ఎందుకు తాగుతున్నావు, వద్దు బావా అని భూమి చెప్తుంటే నీకు ఇవన్నీ అనవసరం, గెట్ లాస్ట్ అని గగన్ అరుస్తూ ఉంటాడు. బావా మనల్ని మనమే శిక్షించుకుంటే ఎలా బావా అని భూమి అంటే అవతలి వాళ్ళకి సలహా ఇవ్వటం చాలా తేలిక, వాళ్ళ పొజిషన్లో ఉండి ఆలోచిస్తే అర్థమవుతుంది వాళ్ళ పెయిన్ ఏంటో అని గగన్ అంటాడు. అవతలి వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో నువ్వే అర్థం చేసుకోవాలి కదా బావా, నా పొజిషన్లో నువ్వు ఉంటే నీకే అర్థమవుతుంది అని భూమి అంటుంది. అవునా, పెయిన్ అర్థమవుతుందా, సరే ఇప్పుడు నువ్వు గగను నేను భూమి, సరేనా, క్యారెక్టర్స్ చేంజ్ చేసుకుందామా అని గగన్ అంటాడు. కమాన్ మాట్లాడు అని గగన్ అనడంతో మాట్లాడతాను, మనం కొట్టుకుంటూ తిట్టుకుంటూ గడిపిన క్షణాలు కాకుండా ప్రేమగా అర్థం చేసుకున్న ఆ క్షణాలు, ఆనందంగా గడిపిన ఆ క్షణాలు, వాటి గురించి మాట్లాడతాను అని గగన్ గడ్డం పట్టుకొని చెప్తూ రేపటి తర్వాత నువ్వెవరో నేనెవరో అని భూమి కన్నీళ్లు పెట్టుకొని చెప్తూ ఉంటే ఉదయ్ ఇదంతా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఆ అవే మాట్లాడుకుందాం కానీ చెప్పు అని గగన్ అంటే నేను మొదటిసారి నిన్ను చూసినప్పుడే నా మనసును నీకు ఇచ్చేశాను బావా అని భూమి అంటే నేను నిన్ను చూసినప్పుడే నా సోల్మేట్ నువ్వేనని ఫిక్స్ అయిపోయాను అని గగన్ చెప్తాడు. నువ్వు నాతో ఉంటే నాకు ధైర్యం వస్తుంది, నువ్వు నాతో ఉంటే ఈ ప్రపంచమే నా వెనుక ఉన్నట్లు అనిపిస్తుంది అని భూమి అంటే భూమి ఈ ప్రపంచం మొత్తం నువ్వు నాకే భూమి నాకే అని గగన్ చెప్తాడు. నువ్వు ఎత్తుకొని నాకు అన్నం తినిపిస్తూ ఉంటే నీలో తండ్రి తండ్రిని నేను చూసుకున్నాను, చాలా బాగుంటుంది అని భూమి చెప్తుంటే ఇక గగన్ భూమి చేతుల్ని పట్టుకొని నిన్ను చూసినప్పుడే అనుకున్నాను జీవితాంతం నిన్ను నా గుండెల్లో ఉంచుకోవాలని అని గగన్ చెప్తుంటే వెంటనే ఉదయ్ పక్కకు వెళ్ళి ఇదంతా వీడియో తీసుకుంటూ ఉంటాడు. ఉదయ్ అక్కడ ఉన్న సీసాలని పగలు కొడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఆడపిల్లని అర్థం చేసుకునే భర్త వస్తే అదృష్టవంతురాలంటారు అని భూమి అంటుంది. కానీ నువ్వే కదా నన్ను దూరం చేసి దురదృష్టవంతుణ్ణి చేశావు, నువ్వే కదా అని గగన్ అంటాడు. బావా నేను నిన్ను ఇల్లరికం రమ్మని అడిగానంటే అది మన కోసమే అని భూమి చెప్తుంటే గగన్ చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అది మన కుటుంబం కలవాలనే ఆశతో బావా, నీకు తప్ప నా జీవితంలో వేరెవరికీ కూడా స్థానం లేదు బావా, ఆ పరిస్థితే వస్తే నేను ప్రాణాలతో ఉండను బావా అని భూమి చెప్తుంటే ఇష్ మాట్లాడకు, ఆ మాటలు మాట్లాడకు అని గగన్ భూమి నోటికి తన చేతిని అడ్డుగా పెడతాడు. కానీ మరి ఆ ఉదయ్తో నువ్వు పెళ్లి పీటలు ఎలా ఎక్కాలనుకున్నావు అని గగన్ అంటే నువ్వు పెళ్లి ఆపుతావన్న ధైర్యంతో అని భూమి చెప్పగానే గగన్ మరింత ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి గగన్ భార్య అంటూ భూమి గగన్ గుండెలపై చెయ్యి వేసి చూపిస్తూ చెప్తూ ఉంటుంది. నువ్వు నా ఊపిరి బావా, నీకు దూరంగా ఉంటే నా ప్రాణం పోతుంది బావా అని భూమి గగన్ గుండెలపై పడుకొని ఏడుస్తూ ఉంటుంది.
అలా ఒక్కసారిగా భూమి గగన్ని గట్టిగా హక్ చేసుకొని ఇక ఏడుస్తూ ఉంటే భూమి ప్రేమని అర్థం చేసుకొని గగన్ చాలా సంతోషంగా ఆనంద బాష్పాల్ని రాలుస్తూ ఉంటాడు. ఉదయ్ మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక గగన్, నా మొండితనంతో నిన్ను దూరం చేసుకోబోయాను, నన్ను క్షమించు భూమి అని భూమి నుదుటిపై ముద్దు పెట్టి గగన్ కూడా భూమిని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఇక్కడేమో వీళ్ళు పూజ జరిపిస్తూ ఉంటారు. నిన్ను నేను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు బావా క్షమించు అని భూమి కూడా వేడుకుంటూ ఉంటుంది. మన మధ్య మూడో మనిషికి చోటు ఇవ్వకూడదు, గాలికి కూడా మన మధ్య చోటు ఇవ్వకూడదు అని గగన్ మళ్ళీ భూమికి ముద్దులు కురిపిస్తూ ఉంటాడు. రే, వాళ్ళిద్దరిది పవిత్ర ప్రేమ, ఒకరి కోసం ఒకరు అన్నట్లుగా ఉన్నారు కాబట్టి వాళ్ళ పెళ్ళికి నువ్వు తోరణాలు కట్టాల్సి వస్తుంది, నువ్వు వీపీ అవుతావు కాబట్టి వేరే అమ్మాయిని చూసుకోవటం బెటర్ అని ఫ్రెండ్స్ చెప్తుంటే ఉదయ్ రగిలిపోతూ వీడియో తీసుకుంటూ ఉంటాడు. ఇక గగన్ ఒక్కసారిగా భూమిని రెండు చేతులతో ఎత్తుకొని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, భూమి ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా నిన్ను దూరం చేసుకోను భూమి, దూరం చేసుకోను అని ఎత్తుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. అలా గగన్ భూమిని తీసుకువెళ్ళటం మొత్తం కూడా ఉదయ్ తీసుకుంటూ ఉండటంతో, రే నీకు కాబోయే భార్య వాడితో జంపురా జంపు అని ఫ్రెండ్స్ ఇంకా ఎగతాళి చేస్తూ ఉంటారు. శారదా, ఈ పూజ తర్వాత మనం ఎప్పటికీ కలిసి ఉంటామనిపిస్తోంది అని కేపీ అనడంతో, చూడండి మీరు బాగుండాలని మాత్రమే నేను ఈ పూజ చేస్తున్నాను, నాకు అలాంటి ఆశలేమీ లేవు అని శారద అంటే, ఏమో ఆ దేవుడు కరుణిస్తాడేమో, మనమంతా కలిసుంటామేమో అని కేపీ చాలా సంతోషపడుతూ ఉంటే, ముందు పూజ కానివ్వండి అని శారద అంటుంది. పూజారి గారు ఇక ఇప్పుడు తీర్థం వేసేయచ్చా అని నక్షత్ర అనడంతో, పూజ మొదలు పెట్టిన దగ్గర నుంచి కూడా తీర్థం తీర్థం అని అంటోంది, అంటే ఇందులో ఏదైనా కలిపిందా ఏంటి అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఆ వేసేయచ్చమ్మా వేసేయి అని పూజారి గారు చెప్తారు. అలా ఒక స్పూన్ వేయగానే అరే చాలా బాగుంది చాలా బాగుంది అని చెర్రీ ఒక ఐదారు స్పూన్లు తాగేస్తాడు. బాబు అది తీర్థం, ఎందుకు బాబు అంత తాగుతున్నావు అని పూజారి గారు అనడంతో, మా ఆయనకి ఆశ ఎక్కువలేండి, ఇప్పుడు వీడు చస్తాడు నాకు పీడ పోతుంది అని నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ గొంతు పట్టుకున్నట్లు విలవిల్లాడిపోతూ ఉంటే నక్షత్ర సంతోషపడుతూ ఉంటుంది. అయితే చెర్రీ తాగినట్లు తాగి కింద పోసేసి ఉంటాడా అన్నది ఇక భూమి మేల్లో గగన్ తాళి కట్టిన తర్వాత మత్తు దిగిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.